Hello friends, welcome back to our channel JOY'S TRENDS VLOGS. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్లో మంచి స్పెషల్ ఉందండి. సో మంచి అని చెప్పానంటే అది ఇంకా చాలామందికి యూస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. సో ఆ సర్ప్రైజ్ ఏంటనేది తెలుసుకోవడానికి మీరు వీడియో చూడాల్సిన అవసరం లేదు. నేనైతే ఇంట్రోలోనే మీకు రివీల్ చేసేస్తాను. ఎందుకంటే మనదంతా కూడా ఫస్ట్ నుంచి హ్యాపీగా వీడియో చూడాలి. ఫస్ట్ వీడియోలో ఆప్షన్ మనకి M, L, X L clearance sale. Next వచ్చేసరికి ఎండలు మండిపోతున్నాయి కదండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసరికి అన్నీ కూడా ఆరు వందల యాభై, ఏడు వందలు అలా ఉండే వెస్టర్న్స్, లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా మనకి ఫైవ్ డబల్ నైన్ ఇలా మనకి స్క్రోల్ అవుతూ ఉంటాయి అన్నమాట. మంచి వీడియో అండి. చాలామందికి ఇటు టీన్ గర్ల్స్ నుంచి, యంగ్స్టర్స్ నుంచి, హౌస్ వైఫ్స్ వరకు అందరికీ యూస్ఫుల్గా ఉండే మల్టీ కలెక్షన్ అయితే ఇచ్చేసాము. సింగిల్ తీసుకోవచ్చండి, ఇంత అంత బిల్ ఏం లేదు, సెట్ తీసుకోవాలని లేదు, అలా ఏం చక్కగా సింగిల్ తీసుకోవచ్చు. అన్నీ ఇప్పుడు చాలామంది ఏంటంటే సమ్మర్ కాబట్టి కొంచెం కూల్ ప్లేసెస్కి వెకేషన్గా వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే సూపర్ ఉంటాయి. ఇండో వెస్టర్న్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ మర్చిపోతారేమో అని స్క్రోల్ చేస్తున్నాను. అలానే అంటే కలెక్షన్కి సంబంధించిన డీటెయిల్స్, సైజెస్, ప్రైజెస్ ఇవి కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఫోన్ నెంబర్, షాప్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. నేను వీడియోలో చూసే కలెక్షన్ ఏంటంటే కొన్ని స్క్రీన్ షాట్స్ అనేది కూడా ముందు మీకు షేర్ చేసేసాను. ఎందుకంటే ఓ ఇలాంటివి చూస్తున్నామా, ఇదే ఈ రోజు కలెక్షన్ ఇదే అని మీరు కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకెందుకండి ఆలస్యం, ఫుల్ ప్లెడ్జ్డ్ వీడియో అయితే వచ్చేసేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. ఇది వచ్చేసి మనకి సమ్మర్ సేల్ లో భాగంగా ఫ్రీ షిప్పింగ్ తో కూడా వస్తుందండి మీకు. Full western wear M L X L ఈ మూడు సైజెస్ ఉంటాయి మీకు. సూపర్ గా ఉంటాయి మోడల్స్ అయితే మాత్రం ఫుల్ వెస్టర్న్ మోడల్స్ అండి. ఇవి కూడా మనకి ఆఫర్ లో వచ్చినాయి. మనకి M size, L size, X L size మూడు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి. ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీరు షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిన పని లేదు. ప్రైస్ కూడా చాలా డౌన్ గ్రేడ్ గా వచ్చింది మీకు. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్ లో వచ్చింది, మంచి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది కాబట్టి మంచి ఆఫర్ అండి. Only five ninety nine rupees మాత్రమేనండి. ఇందులో మనకి M size, L size, X L size మూడు సైజులు ఉంటాయి మీకు. ఫుల్ ఎలాస్టిక్ అండి. మనకి ఎలా కావాలంటే అలా ఎలాస్టిక్ వస్తుంది మీకు. ఎం సైజ్ నుంచి ఎక్స్ఎల్ సైజ్ దాకా కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా వీడియోలో మీకు ఏదైనా సరే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వెస్టర్న్ మోడ్ లోనే ఇది ఒక ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుందండి మీకు. ఇట్లా పౌచా హ్యాండ్స్ వస్తాయి మీకు, డిఫరెంట్ పౌచా హ్యాండ్స్ వస్తాయి మీకు. వెనక కూడా జిప్ ఉంటుంది మీకు. నడుం దగ్గర ఇలా ఫుల్ ఎలాస్టిక్ అండి. మనకు అన్ని sizes M to X L size ఉంటుంది. ఇదిగోండి ఇట్లా బ్యాక్ సైడ్ మీకు ఫుల్లీ జిప్ వస్తుందండి మీకు. సూపర్ గా ఉంటుంది, ఫుల్లీ జిప్ వస్తుంది మీకు. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇట్లా మీకు చెప్పాను కదా, ఎలాస్టిక్ వస్తుంది, మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది, పౌచా హ్యాండ్స్ తో వస్తుంది మీకు. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో కూడా మీకు all sizes M, L, X L మూడు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయండి.
ఇది వచ్చేసి మనకి ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. ఇదిగోండి, ఆరిఫా బ్రాండ్ ఉంటుంది చూడండి ఇక్కడ ఒకసారి మీకు. ప్యూర్ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. ఇది షార్ట్ అంబ్రెల్లా అండి. ఫుల్ హెవీ జార్జెట్ క్లాత్ లో వస్తుంది. ఇక్కడ మనకి నెక్ దగ్గర ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. కాలర్ కాలర్ హైనెక్ మోడల్ వస్తుందండి. షార్ట్ అంబ్రెల్లా మనకి ఇది ఫుల్ వెస్టర్న్ మోడల్. చూడండి, ఇట్లా మనకి ఎలాగ ఉండాలో స్ట్రెచ్ అవుతూ ఉంటుంది మీకు వెస్టర్న్ లోనే. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది మీకు. గ్రిప్ హ్యాండ్స్ వస్తాయి మీకు. ఇందులో వచ్చేసి కూడా మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందాక ఆల్రెడీ దీంట్లో మీకు గ్రీన్ కలర్ చూపించానండి. ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్ అండి. సూపర్ గా ఉంటుంది కలర్ వచ్చేసి మనకి. సేమ్ యాజ్ it is అదే మోడల్ వస్తుంది మీకు. పౌచా, ఫుల్ పౌచా హ్యాండ్స్ వస్తుంది మీకు. ఇట్లా ఫుల్ స్ట్రెచబుల్ అండి. మన బాడీని బట్టి స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది. ఇక్కడ డిఫరెంట్ గా ఉంటుందండి. ఇక్కడ మీకు చెస్ట్ దగ్గర మీకు కొంచెం డిఫరెంట్ స్టిచ్చింగ్ తో వస్తుంది మీకు. చూసారా పౌచా హ్యాండ్స్ ఎలా ఉందో యాజ్ it is మీకు. బ్యాక్ సైడ్ జిప్ కూడా వస్తుంది మనకి. బాడీని బట్టి మనకి స్ట్రెచ్ చేసుకోవచ్చు, ఎలాగా ఉండాలో చేసుకోవచ్చు మీకు. ఇది ఇది కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్ అవైలబుల్గా ఉంది మీకు. All sizes M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి హెవీ క్వాలిటీ రియాన్ లో వస్తుంది. Same as it is Arifa brand లో వస్తుందండి. M size, L size, X L size మూడు సైజెస్ ఉంటుంది మనకి. బాడీని బట్టి స్ట్రెచ్ అవుతుందండి. చూడండి మీకు, ఇదిగోండి, హ్యాండ్స్ దగ్గర కూడా ఫుల్ గ్రిప్ తో వస్తుంది మీకు. దీంట్లో రెండు మూడు డిజైన్స్ ఉన్నాయి మీకు. డిజైన్స్ టైం వేస్ట్ చేయకుండా మీకు డిజైన్స్ చూపించేస్తాను, చూసుకోండి. మీకు సేమ్ యాజ్ it is అదే మోడల్లో మీకు ఇట్లా గ్రీన్, హెవీ గ్రీన్ తో వస్తుంది. ఇవన్నీ రియాన్ క్వాలిటీ అండి. చూసారా, మీకు ఫుల్లీ స్ట్రెచబుల్ గా వస్తుంది మీకు. నెక్ దగ్గర ఇలా లేస్ వర్క్ తో వస్తుంది. హెవీ స్ట్రెచబుల్ తో వస్తుంది మీకు. దీంట్లోనే ఇదిగోండి ఇంకొకటి మంచి సూపర్, ఇప్పుడు బాగా రన్నింగ్ ఉన్న కలర్ అండి ఇది, ప్యూర్ పర్పుల్. ఇందులో మీకు అన్ని సైజెస్ ఎం టు ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, మూడు సైజెస్ ఉన్నాయి మనకి. ఇదిగోండి, ఇట్లా ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది. చూసారుగా బటన్స్ ఎలా ఉన్నాయి మీకు. ఫుల్లీ లోడెడ్ బటన్స్ తో వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Same as it is model అంతా మీకు. హ్యాండ్స్ దగ్గర గ్రిప్ కానీ, నడుం దగ్గర గ్రిప్ కానీ అన్ని ఒకే విధంగా వస్తాయి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. చూసుకోండి, ప్లెయిన్ లో కావాలంటే ప్లెయిన్ లో మీకు. ఇదిగోండి, గ్రీన్ కూడా చాలా బాగుంది. ఫుల్ స్ట్రెచబుల్ ఐటమ్ వస్తుంది. ఇదొక మోడల్ వస్తుంది. అన్నిట్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉన్నాయి. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఇది కూడా మనకి ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. సూపర్ గా ఉంటుంది బ్రాండ్ వచ్చేసి మీకు. ఇంత హెవీ ఇట్లా స్ట్రెచబుల్ వస్తుంది మీకు. ఇక్కడ చూసారు కదా, ఇట్లా పౌచ్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ఇది ఇదిగోండి, హ్యాండ్స్ కూడా ఎలా వస్తాయి మీకు.
ఎం టూ ఎక్సెల్ సైజ్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ ఏదైనా సరే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత హెవీ. ఇదంతా జార్జెట్, ఇదంతా హెవీ జార్జెట్ క్లాత్ల మీద మీకు క్రిషింగ్ వస్తుంది. హ్యాండ్స్ చూడండి, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, రెగ్యులర్ కాకుండా. ఇట్లా పైన ఇలా పౌచా వస్తుంది, ఇట్లా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. ఇక్కడ చూడండి, కట్ వర్క్ కూడా ఇచ్చాడు మీకు. సూపర్ కట్ వర్క్ వచ్చింది హ్యాండ్స్ దగ్గర మీకు. ఫుల్లీ కట్ వర్క్ మోడల్ వస్తుంది మీకు. ఇది ఎక్సలెంట్ పీస్ ఇది మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎమ్, ఎల్, ఎక్సెల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది మనకు జార్జెట్ లో చాలా హెవీ కాస్ట్లీ పీస్ అండి మీకు. సింగిల్ పీస్ వచ్చింది మనకి. ఎల్ ఎక్సెల్ సైజ్ మాత్రమే ఉంది. L size, sorry, L size మాత్రమే ఉంది. ఇది చూడండి, ఇది కూడా మీకు హెవీ జార్జెట్, మీకు ఫుల్ గేరాతో వస్తుంది. చాలా హెవీ ప్రైజెస్ లో వచ్చింది మనకి. ఇది క్లియరెన్స్ సేల్ లో మనకు పెట్టేశారు. ఫ్రీ షిప్పింగ్ తో మీకు ఇంత హెవీ ఐటమ్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇంత హెవీ స్ట్రెచబుల్ ఐటమ్ వస్తుంది. ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్ వస్తుంది. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చూసుకోండి, మీకు మంచి ఆఫర్ ఉంది. మీకు గేరా ఎక్కువ వస్తుంది, పౌచా హ్యాండ్స్ వస్తాయి మీకు. మంచి మోడల్ అండి, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక కొత్త న్యూ మోడల్ అండి. చూసారా, మీకు ఇలా ఫుల్ స్ట్రెచబుల్ తో వస్తుంది మీకు. టూ లేయర్ మోడల్ వస్తుందండి మీకు. పౌచా హ్యాండ్స్ వస్తుంది మీకు. టూ లేయర్ మోడల్ వస్తుంది మనకి. ఎం టూ ఎక్సెల్ సైజ్ అండి. ఎం సైజ్, ఎల్ సైజ్ రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. సూపర్ గా ఉంది మోడల్ అయితే, కొత్త మోడల్ అండి మీకు. ఇది కూడా మనకి కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో. ఇది ఒరిజినల్ సాటిన్ క్లాత్ అండి. చూడండి, మీకు ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది. ఎం సైజ్, ఎల్ సైజ్ రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎమ్, ఎల్ మాత్రం మిస్ చేసుకోమాకండి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలాగే పౌచర్ స్టైల్ వస్తుంది మీకు. డిఫరెంట్ పౌచర్ స్టైల్ వస్తుంది మీకు. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. బ్రాండ్ లోనే మీకు షార్ట్ అంబ్రెల్లాస్ అండి. అస్సలు మిస్ అవుతుంది ఈ అంబ్రెల్లా. సమ్మర్ కి అయితే సూపర్ గా ఉంటాయి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది కాబట్టి కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. చూడండి, ఇక్కడ నెక్ స్టైల్ కానీ, ఇక్కడ హ్యాండ్స్ హ్యాండ్స్ కానీ, ఇట్లా నెక్ డిజైన్ కానీ, ఇక్కడ ముడేసుకోవడం కానీ చూడండి. ఇక్కడ ఎలాస్టిక్ కూడా వస్తుంది మీకు. ఇందులో మూడు నాలుగు డిజైన్స్ ఉన్నాయి. మూడు నాలుగు డిజైన్స్ చూపించేస్తాను మీకు టైం వేస్ట్ చేయకుండా. ఇగో చూడండి, మీకు సూపర్ గా ఉంటాయి ఇవన్నీ మీకు. అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయండి. M size, L size, X L size వాళ్ళకి మాత్రం ఎవరైనా మిస్ చేసుకోవద్దు మీకు. సూపర్ గా ఉన్నాయి మీకు. ఇగో చూడండి, ఇదైతే అవసరంగా ఉంది. ఎక్సలెంట్ జార్జెట్ అండి. ఇప్పుడు మీకు చూపించే క్లాత్లన్నీ జార్జెట్ క్లాత్లు. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ అవ్వకండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. అన్ని షార్ట్ అంబ్రెల్లాస్ మనకి ఎక్సలెంట్. ఒక్కసారి చూపిస్తాను చూడండి, మళ్ళీ రిపీట్ చూపిస్తాను మీకు. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సూపర్ గా ఉంటాయి కలర్స్, మోడల్స్ మొత్తం మీకు. ఇది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి మీకు. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది.